శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 199వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో పాండవులు ధౌమ్య మహర్షిని పురోహితుడిగా ఎంచుకోవటం అనేటువంటిది నేడు మనం ప్రవచించుకుంటున్నాం. ఇప్పటిదాకా గంధర్వుడు పురోహితుల వలన కలిగేటువంటి ఉపయోగాలు మొదలైనటువంటివన్నీ కూడా వశిష్ఠుల వారి యొక్క ఆఖ్యానంతో చెప్పడం జరిగింది. ఇవన్నీ విన్న తర్వాత పాండవులు క్షత్రియ బలం కంటే బ్రాహ్మణ తేజస్సే గొప్పది అని చెప్పి తెలుసుకుని ఎవరిని పెట్టుకోవాలని అర్జునుడే గంధర్వుణ్ణి చిత్రరథుణ్ణి అడగటం, ఆ తర్వాత ధౌమ్యుల వారిని కలవటం, వారిని పురోహితుడిగా వేడుకొనటం, ఆయన అంగీకరించడం జరుగుతున్నది ఈ అధ్యాయం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. అర్జునేన అనురూప పురోహిత సంపాదనం పృష్టేన గంధర్వేణ ధౌమ్యవర్ణాఖ్యనుజ్ఞ. అర్జునుడు వారికి తగినటువంటి అనురూపం అంటే తగినటువంటి విధంగా పురోహిత సంపాదనం పృష్టేన, ఎటువంటి పురోహితుడైతే మాకు సరిగా ఉంటుంది అనేటువంటిది గంధర్వుణ్ణి అడిగాడు. అలా అడిగినటువంటి అర్జునుడితో గంధర్వుడు ధౌమ్యవర్ణాఖ్యనుజ్ఞ, ధౌమ్య మహర్షి అనేటువంటి ఆయన ఇక్కడ ఉన్నారయ్యా, వారిని మీరు వరించవచ్చు, పురోహితుడిగా వరించవచ్చు, ఆయన మిమ్మల్ని యజమానిగా చేసుకుంటారు. గంధర్వాయ ఆగ్నేయాస్త్ర ప్రదానం. ఆ తర్వాత సంతోషించినటువంటి అర్జునుడు ముందుగా వారిద్దరి యొక్క స్నేహానికి గుర్తుగా గంధర్వుడికి ఆగ్నేయాస్త్రం అర్జునుడు ఇవ్వటం. ఎందుకంటే గంధర్వుడు ఏమన్నా అద్భుతమైనటువంటి గాంధర్వ విద్యనిచ్చాడు, అర్జునుడు ఏమన్నా ఇక్కడ ఆగ్నేయాస్త్రాన్ని ఇవ్వటం అనేటువంటిది ఇక్కడ మనం చెప్పుకుంటాం. ఉత్కోచతీర్థే పాండవై ధౌమ్యస్య పౌరోహిత్యే వరణం, పురోహితుడిగా వరించడం అనేటువంటిది ఇందులో చెప్పబడుతున్నది. అర్జున ఉవాచ అస్మాకమనురూపో వై యస్యాత్ గంధర్వ వేదవిత్ పురోహితస్తమాచక్ష్వ సర్వం హి విదితం తవ. హే గంధర్వ, ఓ మహాభావ, సర్వం హి విదితం తవ, నీకు మా గురించి అంతా తెలుసు కదా, కాబట్టి మాకు అనురూపమైనటువంటి అస్మాకం అనురూపో, మాకు తగినటువంటి విధంగా మేము ఎటువంటి వారమో నీకు తెలుసు కాబట్టి మాకు తగినటువంటి విధంగా పురోహితస్తమాచక్ష్వ, పురోహితం తం ఆచక్ష్వ, పురోహితుల వారిని నీవే సూచించవయ్యా. వేదవిత్ పురోహితం, సర్వవేదాలు తెలిసినటువంటి పురోహితుడిని నీవే మాకు సూచించవయ్యా అని చెప్పి గంధర్వుణ్ణి అర్జునుడు అడిగితే గంధర్వవువాచ, గంధర్వుడు అడుగుతున్నాడు, యవీయాం దేవలస్యైష వనే భ్రాతా తపస్యతి ధౌమ్య ఉత్కోచకే తీర్థే తం వృణుధ్వం ఈచ్ఛత. అయినా మీకు ఇష్టమైతే కనుక ఇదిగో ఈ మహానుభావుణ్ణి వృణుధ్వం మీరు కోరుకోవచ్చు. ఎవరయ్యా అంటే ధౌమ్య మహర్షిని మీరు కోరుకోవచ్చయ్యా పురోహితుడిగా. ఎవరాయన అంటే యవీయాం దేవలస్యైష వనే భ్రాతా తపస్యతి, అరణ్యంలో తపస్సు చేసుకుంటున్నటువంటి దేవల మహర్షి యొక్క యవీయాం కనిష్ట సోదరుడు, చిన్న సోదరుడైనటువంటి ధౌమ్య మహర్షుల వారిని ఆయన ఉత్కోచం అనేటువంటి తీర్థం, ఉత్కోచ నదీ తీర్థంలో చక్కగా అక్కడ తపస్సు చేసుకుంటున్నాడు ఆశ్రమ ప్రాంతంలో. ఆయన్ని మీరు పురోహితుడిగా పెట్టుకుంటే మంచిదని చెప్పి నా ఉద్దేశం అయ్యా అని చెప్పి చిత్రరథుడనే గంధర్వుడు అర్జునుడికి సూచించాడు. వైశంపాయనుల వారు ఇదంతా జనమేజయుడికి చెప్తూ తతో అర్జునోస్త్రమాగ్నేయం ప్రదదౌ తథ్యథా విధి. ముందుగా అంతకుముందు ఆగ్నేయాస్త్రంతో అర్జునుడు ఈ గంధర్వుణ్ణి చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఓడించాడు. అందువలన గంధర్వుడు ఆగ్నేయాస్త్రాన్ని కోరుకున్నాడు. ఆ కోరుకున్నది ఇక్కడ ఇస్తున్నాడు. తతో అర్జున, ఆ తర్వాత అర్జునుడు ఆగ్నేయం అస్త్రం ప్రదదౌ తద్యథావిధి. యథావిధి అనే పదానికి అర్థం శాస్త్రబద్ధంగా అస్త్రాలని విద్యలని ఏ విధంగా సంస్కరింపచేయాలో, ఏ విధంగా అవతల వాళ్ళకి సంక్రమింపచేయాలో, ఏ విధంగా ఉపదేశ ప్రయోగోపసంహార మంత్రాలతో ఇవ్వాలో ఆ విధంగా ఇచ్చాడు ఆగ్నేయాస్త్రాన్ని గంధర్వుడికి. గంధర్వాయ చ సప్రీతో వచనం చేదమబ్రవీత్. సంతోషించినటువంటి ప్రీత, చక్కటి ప్రీతకరమైనటువంటి మనస్సుతో ప్రీతితో ఉన్నటువంటి గంధర్వుడు వచనం చేదమబ్రవీత్, చక్కటి వచనాలని అర్జునుడితో చెప్తున్నాడు. మయి సంతి హయ హయశ్రేష్ఠాస్తవ దాస్యామి వై సఖే. అంతకుముందు చెప్పాడు, నా దగ్గర అత్యద్భుతమైనటువంటి హయములు, హయము అంటే గుర్రములు, హయగ్రీవుడు అంట, మయి సంతి హయ శ్రేష్ఠాః, శ్రేష్టమైనటువంటి గుర్రములు నా దగ్గర ఉన్నాయ్యా. తవదాస్యామి వై సఖే, స్నేహితుడా నేను నీకు ఇస్తానయ్యా అంటూ అర్జునుడితో అంటున్నాడు. అంతేకాకుండా అర్జునుడికి ఒక్కడికే కాదు, పాండవుల్లో ప్రతి ఒక్కరికి కూడా వందలాది అశ్వములు, శ్రేష్టమైనటువంటి ఉత్తమమైనటువంటి అశ్వాలు ఇస్తాను. అవి కూడా ఎట్లాంటివో అంతకుముందు పాఠాల్లో మనం చెప్పుకున్నాం. ఉపకార కృతం మిత్రం ప్రతీకారేణ యోజయే. ఉపకారం చేసినటువంటి మిత్రుడికి ప్రత్యుపకారం చేయటమే ముఖ్యమైనటువంటి ఉద్దేశం కాబట్టి తప్పకుండా నీకు ప్రత్యుపకారాన్ని చేస్తానయ్యా అంటూ అనేకమైనటువంటి అత్యద్భుతమైనటువంటి గుర్రాలని ఇస్తున్నట్టుగా మాటిచ్చాడు. గృహ్ణీష్వ చాక్షుషీం విద్యాం ఇమాం భారత సత్తమ. ఓ భరత సత్తమ, భరతవంశ శ్రేష్ఠుడా, ఇదిగో ఈ విద్యను కూడా గ్రహించవయ్యా అంటూ చాక్షుషీ విద్య అనేటువంటి గంధర్వ విద్యని గృహ్ణీష్వ స్వీకరించవయ్యా అని చెప్పి గంధర్వుడు అర్జునుడితో చెప్పాడు. ఆ విద్య యొక్క గొప్పతనం ఏమిటి, ఆ గుర్రాల యొక్క గొప్పతనం ఏమిటి అనేటువంటివన్నీ కూడా 5-6 అధ్యాయాల పూర్వమే మనం చెప్పుకున్నాం. అధ్యాయమంతా వాటి గురించి చెప్పారు. అట్లాంటి అద్భుతమైనటువంటి గాంధర్వ విద్యని చాక్షుషీం విద్యాం ఇమాం భరత సత్తమ ఏవముక్తోర్జున ప్రీతో వచనం చేదమబ్రవీత్. అటు గుర్రాలని గంధర్వ విద్యని రెండింటినీ ప్రదాస్యం చేసినటువంటి ఆ గంధర్వుడు చక్కగా ఆనందంగా ఉన్నాడు. అట్లాంటి గంధర్వుడితో అర్జున ప్రీతో వచనం అబ్రవీత్, ప్రీతకరమైనటువంటి ప్రీతితో ఉన్నటువంటి మనస్సుతో, సంతోషించిన మనస్సుతో అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు. త్వయ్యేవ తావత్ తిష్టంతు హయా గంధర్వ సత్తమ. ఓ గంధర్వ సత్తమ, ఇక్కడ ఏమన్నా భరత సత్తమ, భరతవంశ సత్తమ అంటే భరతవంశంలో గొప్పవాడు, గంధర్వ సత్తమ గంధర్వుల్లో ముఖ్యమైనటువంటి వాడు. త్వయ్యేవ తావత్ తిష్టంతు, తిష్టంతు అంటే ఉండని అన్నట్టు, అక్కడే ఉండని. త్వయ్యేవ తావత్ తిష్టంతు హయాహ, నువ్వు ఇచ్చేటువంటి గుర్రాలు నీ దగ్గరే ఉంచు నాయన, నేను కార్యకాలం వచ్చినప్పుడు నేను తీసుకుంటాను, తగిన సమయం వచ్చినప్పుడు నేనే తీసుకుంటాను. కార్యకాలే గ్రహీష్యామః స్వస్తితే స్వితి చాబ్రవీత్, స్వస్తితే అస్తు ఇది చాబ్రవీత్. కార్యకాలము అంటే తగిన సమయం వచ్చినప్పుడు, ఎందుకంటే యుద్ధాలు వచ్చినప్పుడు మాత్రమే అస్త్రాలని కానీ ఈ రథాలు వాహనాలు ఇటువంటివన్నీ కూడా ధరించాలి. అంతేగాని వీరుడు కదా అని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు ఉన్న అస్త్రాలన్నీ పెట్టుకుని రథంలో వేసుకుని తిరగకూడదు. వెళ్ళింది వాళ్ళు అరణ్యంలో ఉన్నారు, వాళ్ళకి ఈ అస్త్రాలు గుర్రాలు ఏం చేసుకుని తిరుగుతారు? అవన్నీ వందలాది గుర్రాలు వీళ్ళతో వెనకాలే వెళ్తే ఏంది? కాబట్టి వాళ్ళు బ్రాహ్మణులుగా ఉన్నారు, పైగా వేషధారణ. ఈ గుర్రాలన్నీ వెళ్తే వాళ్ళు బ్రాహ్మణులు అనుకుంటారా, క్షత్రియులు అనుకుంటారా? సందేహం కలగదు. కాబట్టి తగిన సమయం వచ్చినప్పుడు వాటిని గ్రహిస్తామయ్యా. కార్యకాలే గ్రహీష్యామః స్వస్తితే అస్వితి చాబ్రవీత్, స్వస్తి తే అస్తు ఇది చాబ్రవీత్ అని పలికాడు అర్జునుడు. తే అన్యోన్యమభిసంపూజ్య గంధర్వ పాండవాశ్చ.
రమ్యాద్ భాగీరథీ తీరాద్ యథాకామం ప్రతస్థిరే. రమ్యమైనటువంటి ఆ భాగీరథి తీరంలో యథాకామం హాయిగా విహరించవలసినటువంటి రోజులన్నీ హాయిగా గడిపి సుందరమైనటువంటి ఆ తీరంలో హాయిగా గడిపారు పాండవులు కానీ గంధర్వులు కానీ స్నేహభావంతో మెలిగారు. తే అన్యోన్యం అభిసంపూజ్య అన్నారు. అంటే ఒకళ్ళకొకళ్ళు చక్కటిగా గౌరవనీయమైనటువంటి పూజ్య భావంతో సంపూజ్యమైనటువంటి భావనలతో ఆ మైత్రీ భావాన్ని పెంపొందించు చేసుకుని గౌరవించుకుని ఒకరికొకరు గౌరవించుకుని, ఎవరు? గంధర్వులు పాండవులు. గంధర్వ పాండవాశ్చ, గంధర్వులు పాండవులు అన్యోన్యం ఒకరికొకరు చక్కగా గౌరవ పూజలాభి అంటే అతిథిని గౌరవించడం కానీ స్నేహితుడిని గౌరవించేటువంటి భావనలు కానీ ఎలా ఉంటారో ఆ విధంగా పూజించి సంపూజ్య పూజలు అందుకుని రమ్యమైనటువంటి భాగీరథి తీరంలో హాయిగా వారికి తగినట్టుగా విహరించి అక్కడి నుంచి ప్రతస్థిరే అంటే వెళ్ళిపోయింది. ఎవరి మార్గంలో వాళ్ళు వెళ్ళిపోయారు. గంధర్వులు గంధర్వలోకానికి వెళ్తే పాండవులు కాస్త వ్యాసుడు చెప్పినటువంటి మార్గంలోకి పాంచాల దేశానికి బయలుదేరారు. ఇదంతా ఎక్కడ జరిగింది? ఉత్కోచ తీర్థం. ఇది జరిగిందన్న గంగా తీరం అయితే ఇక్కడి నుంచి ఉత్కోచక తీర్థానికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ గంధర్వుడు చెప్పినటువంటి ఈ ధౌమ్య మహర్షుల వారి ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్తున్నారు. తత ఉత్కోచకం తీర్థం గత్వా ధౌమ్యాశ్రమం తు తే తం వప్రుహు పాండవా ధౌమ్యం పౌరోహిత్యాయ భారత. వవ్రుహు అనే పదానికి అర్థం కోరుకోవటం. అయ్యా మేము ఇట్లా పాండవులము, మేము ఇట్లా వచ్చాము, ధౌమ్యుల వారిని పురోహితులుగా చేసుకోవటం కోసం వచ్చామండి అని చెప్పి. పూర్వకాలంలో బ్రాహ్మణులు యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉండేవారు. అంతకుముందు చెప్పాను ఇదే విషయం. యజ్ఞాలు యాగాలు చేయాలంటే వీరు పురోహితులుగా ఉంటే చేయించే వారిని యజమాని అంటారు. ఒక రాజు కిందో ఒక ధనవంతుడి దగ్గర ఉంటూ వారికి కావలసినటువంటి వారి హితం కోసం ఏవైతే చేయాలో బ్రాహ్మణులు అవన్నీ చేసేవారు. పంచాంగాలు చెప్పడం, తిథి వారం, ఏది మంచి రోజు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఇట్లాంటివన్నీ పురోహితులు చెప్పే వాళ్ళ దగ్గర ఉండి వారి పురోహితుల యొక్క బాగోగులు, వారి కుటుంబాన్ని పోషణ ఇవన్నీ కూడా రాజులు చూసుకునేవారు, లేకపోతే ఆ ధనవంతులు చూసుకునేవారు. అట్లా ఇక్కడ కూడా ధౌమ్యుల వారిని పురోహితుడిగా కోరుకున్నారు. ఎక్కడికి వెళ్ళి? ఉత్కోచక తీర్థం గత్వా, గత్వా అంటే వెళ్ళి ధౌమ్యాశ్రమం దగ్గరికి వెళ్ళి అక్కడ ధౌమ్యుల వారిని కోరుకున్నారు. అయ్యా మీరు మా పురోహితుడిగా ఉండండి దయచేసి. తాం ధౌమ్య ప్రతిజగ్రాహ సర్వవేద విదాంబరః వన్యేన ఫలమూలేన పౌరోహిత్యేన చైవ. ప్రతిజగ్రాహ తాం ధౌమ్య ప్రతిజగ్రాహ సర్వవేద విదాంబరః అన్నారు. అంటే సమస్తమైనటువంటి వేదాలలో శ్రేష్ఠుడైన వాడు. వరహ అంటే గొప్పవాడు, శ్రేష్ఠుడు, పండితుడైనటువంటి వాడు. సమస్త చతుర్వేదాలు షడంగాలతో పాటుగా నేర్చుకున్నటువంటి మహానుభావుడైన ధౌమ్యుడు ప్రతిజగ్రాహ అంటే స్వీకరించను, వారి యొక్క అభ్యర్థనని స్వీకరించాడు.
వన్యేన ఫలమూలేన పౌరోహిత్యేన చైవ తే సమాసం శిరే లబ్ధాం శ్రియం రాజ్యం చ పాండవ. అక్కడ అరణ్యాల్లో దొరికేటువంటి ఫలమూలాలతో ఆ పురోహితుడు వాళ్ళని గౌరవించాడు. వీళ్ళు కూడా నమస్కారాలు చేసి చక్కగా పెద్దవారిని ఎలా గౌరవించాలో ఆ పండితుడిని గౌరవించారు. తే సమాస, తే అనే పదానికి అర్థం ఇక్కడ బహువచనం. అక్కడ ధౌమ్యుడు అంటే ఒకడు సహా అని పెడతారు. తే అంటే పాండవుల ఐదుగురు కూడా ఎప్పుడైతే ధౌమ్యుల వారు అంగీకరించారో అప్పుడు వాళ్ళు భావించారట ఏమిటంటే మనకి ఇంకా రాజ్యం వచ్చినట్టే, సంపదలు వచ్చినట్టే, విజయాలు చేకూరినట్టే అని చెప్పి మనసులో ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనుకోవటం అనేది. తే సమాసం శిరే లబ్ధాం శ్రియం రాజ్యం చ పాండవ. ఇక్కడ తే అనే పదం ఇక్కడ పాండవాకి మనకు కలుపుకుంటే తే పాండవాహ, ఆ పంచపాండవుల ఐదుగురు కూడా ఆశంసిరే సమాశంసిరే భావించారు అని. ఏం భావించారు అంటే రాజ్యం శ్రియం లబ్ధాం, రాజ్యాన్ని పొందినట్టుగా భావించారు, సంపదల్ని పొందినట్టుగా భావించారు, సకల ఐశ్వర్యాలు పొందినట్టుగా భావించారు, విజయాలు పొందినట్టుగా భావించారు. ఎప్పుడు? బ్రాహ్మణం తం పురస్కృత్య పాంచాలీంచ స్వయం వరే. అంతేనా, అసలైనటువంటి విషయం కూడా ఇది కూడా భావించారట. ఈ బ్రాహ్మణోత్మన్ని మనం కనుక పురస్కృత్య ముందు పెట్టుకుంటే, పురోహితుడు వారిగా ముందు పెట్టుకుంటే, పాంచాలీంచ స్వయంవరే లబ్ధాం, స్వయంవరం వెళ్తున్నటువంటి స్వయంవరంలో పాంచాల దేశంలో స్వయంవరం జరుగుతుంటే అక్కడ పాంచాలను కూడా మనం పొందినట్టే అని భావించేశారట. రాజ్యాలు సంపదలు విజయాలే కాకుండా ఇక్కడ ప్రధానమైనటువంటి స్వర్గలక్ష్మిని కూడా వాళ్ళు చేజెక్కించుకున్నట్టే అన్నట్టుగా భావించుకున్నారు మనసులో. అలాగే పురోహితేన పురోహితేన తేనాథ గురుణా సంగతాస్తదా నాథవంతమిమాత్మానం మేనిరే భరతర్షభాః. ఇటువంటి వేద పండితుడైన పురోహితుడిని ముందు పెట్టుకోవడం వలన, ఈయనతో కలవటం వలన సంగతాస్తథ పాండవులు ఎలా భావించుకున్నారట అంటే నాథవంతం ఇవాత్మానం మేనిరే. మేనిరే అంటే భావించడం. ఎలా తలిచారు ఈ భరతర్షభాహ పాండవుల ఐదుగురు కూడా, ఇప్పుడు మనం నాథవంతులమయ్యాం, ఇన్నాళ్ళు అనాథలుగా ఉన్నాం, ఇప్పుడు నాథవంతులమయ్యాం, సనాథులమయ్యాం. ఇప్పటిదాకా అనాథులు, ఇప్పుడు సనాథులు. నాథుడు అంటే భర్త, పోషించేవాడు, కాపాడేవాడు, రక్షకుడైనటువంటి వాడు నాథుడు. కాబట్టి అట్లాంటి సనాథులమయ్యాం ఈ రోజు ఈ పురోహితుడు ఉండటం వలన మనం అని ఆత్మానం మేనిరే వారిలో వారు భావించుకున్నారట. అంత ధైర్యం వచ్చింది పాండవులకి ఒక్కసారి పురోహితుడు కలిస్తేనే అంత వచ్చింది. ఇక అట్లాంటి పురోహితుడి దగ్గర ఉండి వాళ్ళతో పాటు అన్ని సంవత్సరాలు తిరుగుతూ ఉండి వారి బాగోగులు చూసుకుంటూ ఉంటే ఇంకా వాళ్ళ విజయాలు రాకుండా ఉంటాయా?
అట్లా భావించుకున్నారు. సహి వేదార్థతత్వజ్ఞస్తేషాం గురురుదారధీః వేదవిచ్చైవ వాగ్మీ చ ధౌమ్యః శ్రీమాం ద్విజోత్తమః. సహి వేదార్థతత్వజ్ఞస్తేషాం గురురుదారథి. వేదార్థతత్వజ్ఞ తేషాం, ఆ పండితుడు ఎట్లాంటి వాడు, ఆ గురువు గారు వేద అర్థతత్వజ్ఞ, సమస్త వేదాలు వాటి అర్థాలతో పాటుగా వాటి తత్వసారమంతా తెలిసిన, ఉపనిషత్ సారమంతా తెలిసినటువంటి ఆ మహానుభావుడు గురురుదారథి, గురుస్వభావం కలిగిన వాడు, సాక్షాత్తు దక్షిణామూర్తి స్వరూపంతో ఉండేటువంటి వాడు, ఉదారధీ చక్కటి గుణాలతో భాషించేటువంటి, వేద విచ్చైవ వాగ్మీచ, వేద విద్యా ప్రవీణుడు, చక్కటి వాగ్మి అంటే వాక్శక్తి కలిగినటువంటి వాడు, చక్కటి వాక్కులు, మధురమైనటువంటి వాక్కులతో మాట్లాడేటువంటి అటువంటి ఆ ధౌమ్య మహర్షిని శ్రీమాన్ ద్విజోత్తమ, శ్రీమాన్ శుభకరమైనటువంటి వాడు, లక్ష్మిని కూడుకున్నటువంటి వాడు, అట్లాంటి ఆ బ్రాహ్మణోత్తముడు ఆ ధౌమ్య మహర్షి అని వ్యాసుల వారు ధౌమ్యుల వారి గొప్పతనాన్ని కీర్తిస్తున్నారు ఇక్కడ. మామూలు వారు కాదయ్యా ఆ ధౌమ్య మహర్షి, గంధర్వుడే సూచించాడు అక్కడ. ఇట్లాంటి ధౌమ్యుల వారు ఇప్పుడు 13 ఏళ్ళు, 14 ఏళ్ళు, 15 ఏళ్ళు వీళ్ళతో పాటే ఉంటారు. తేజసా చైవ బుద్ధ్యా చ రూపేణ యశసా శ్రియా మంత్రైశ్చ వివిధైర్ధౌమ్యః తుల్య ఆసీత్ బృహస్పతే. ఈ ధౌమ్యుల వారు ఎవరితో సమానం అనేటువంటిది ఇక్కడ ఒక్క మాట చెప్పారు. తుల్య ఆసీత్ బృహస్పతే, సాక్షాత్తు దేవగురువైనటువంటి బృహస్పతుల వారితో తుల్య ఆసీత్ సమానమైనటువంటి వార్త ఈ ధౌమ్య మహర్షి. ఆయనకి ఎటువంటి బుద్ధి పరాక్రమాలు అద్భుతమైనటువంటి తేజస్సు ఉన్నాయో బృహస్పతుల వారికి, అట్లాంటి తేజస్సు ఈ ధౌమ్యుల వారికి, అట్లాంటి విద్య అట్లాంటి బుద్ధి ఉన్నాయి. తేజస్సు చెప్తున్నారు, తేజసా చైవ బుద్ధ్యాచ అన్నారు. తేజస్సులోను బుద్ధిలోను రూపంలోను కీర్తిలోను సంపదలోను, ఎటువంటి సంపద? తపో సంపద. అంతేగాని మనం అనుకునే ఐశ్వర్యాలు సుఖాలు బంగారాలు ధనాలు కాదు. తపో సంపదలో కానీ తేజస్సులో బుద్ధిలో రూపంలో యశస్సులో వీటన్నిటిలో మంత్రైశ్చ అనేకమైనటువంటి తెలిసినటువంటి వేద మంత్రాల అద్భుతమైనటువంటి మంత్ర రహస్యాలు తెలిసినటువంటి వాళ్ళ వివిధ రకాలైనటువంటి వీటన్నిటిలో కూడా ధౌమ్యుల వారు బృహస్పతిని ఏమీ తీసుకోరు. సాక్షాత్తు తుల్య అని వ్యాసుల వారే ఆ పదం వాడేశారు. తుల్య సమానమైనటువంటి వాడు. కాకపోతే ఏంటంటే బృహస్పతి పై లోకంలో ఉంటాడు, ధౌమ్యుల వారు ఈ లోకంలో ఉన్నారు, అంతే తేడా. బృహస్పతి ఎవరికంటే ఇంద్రుడికి, ఇక్కడ ఏమన్నా ఈ ధౌమ్యుల వారు ఇంద్ర రూపంలో ఉన్నటువంటి పాండవులు, అంతే తేడా, అంతే.
సచాపి విప్రస్తాన్మేనే స్వభావాభ్యధికాన్ భువి తేన ధర్మ విదా పార్థ యోధ్యా సర్వవిదా వృతా. సచాపి విప్రస్తాన్మేనే, సచాపి అతను కూడా, ఈ ధౌమ్యుల వారు కూడా సచ విప్రహ అని ఇచ్చారు. విప్రహ అంటే బ్రాహ్మణుడు. తాన్ మేనే, మేనే అంటే భావించడం. ఎప్పుడైతే పాండవులు వచ్చి కోరుకుని, స్వయంగా కోరుకుని మీరు మాకు పురోహితుడిగా ఉండండి అని కోరుకుంటే, ఇట్లాంటి వారు వచ్చి కోరుకుంటే కాదనే బ్రాహ్మణుడు ఎవరుంటారు? కాబట్టి ఆయన ఎంత ఆనందించారనేది ఇక్కడ వర్ణిస్తున్నారు. సచాపి విప్రహ తాన్మేనే స్వభావాభ్యధికాన్ భువి. ఈ భూమి మీద ఎంతకంటే అత్యద్భుతం, ఎంతకంటే అదృష్టం ఇంకోటి ఏమన్నా ఉందా? తేన ధర్మ విదా పార్థ, ఇంత ధర్మవిధులైనటువంటి వాళ్ళు, ధర్మాలు తెలిసినటువంటి వాళ్ళు, వీరులైనటువంటి వాళ్ళు, యోధ్యా సర్వవిదా వృతా, సమస్తమైనటువంటి విద్యలు తెలిసినటువంటి వాళ్ళు, సమస్తమైన అస్త్రాలు తెలిసినటువంటి వాళ్ళు, ఎన్నో విజయాలు చేసిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు నన్ను వరించారు కదా, వృతాహ కోరుకున్నారు కదా అని చెప్పి వీళ్ళకి నేను పురోహితుడిగా ఉండటం, వీళ్ళు నాకు యజమానిగా ఉండటం ఎంతకంటే అదృష్టమే ఉంది అని చాలా సంతోషించాడు ధౌమ్యుల వారు కూడా. మేనిరే సహితా వీరాహ ప్రాప్తం రాజ్యం చ పాండవా. పాండవులేమన్నా వీరాహ పాండవా, వీరులైనటువంటి పాండవులు రాజ్యం ప్రాప్తించినట్టుగా వాళ్ళు భావిస్తే ఈయనేమన్నా చాలా సంతోషించాడు. బుద్ధి వీర్య బలోపేత బుద్ధి వీర్య బలోత్సాహైర్యుక్త దేవా ఇవా పరే. ఎట్లాంటి వాళ్ళు అంటే బుద్ధిలోను, శౌర్యమై పరాక్రమాలలోను, బలంలోను, ఉత్సాహంలోను. ఉత్సాహం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఏ కార్యమైనా చేయాలంటే కొంతమంది నిరుత్సాహపడిపోతారు, పని చెప్పంగానే నిరుత్సాహం వస్తుంది. కానీ వీరులైనటువంటి వాళ్ళకి లేనిది నిరుత్సాహం, ఉండేదే ఉత్సాహం. అట్లా బుద్ధి, వీర్య, బల, ఉత్సాహము వీటన్నిటి కూడా కూడుకున్నటువంటి వాళ్ళు పాండవులు. ఎట్లాంటి వాళ్ళు అంటే అపరే దేవాహ ఇవ అన్నారు. దేవా ఇవ అపరే అంటే మరొక దేవతలా వీరు అన్నట్టుగా ఉన్నారు ఈ పాండవుల ఐదుగురు కూడా. అట్లాంటి వాళ్ళు తప్పకుండా ఈ మహానుభావుని చూడంగానే మనం తప్పకుండా ఈ రాజ్యం పొందుతాము, మన సామ్రాజ్యం పిత్రార్జితం ఏదైతే ఉందో అది తప్పకుండా పొందుతామని భావించుకున్నారు. కృతస్త్వత్యయనాస్తేన తతస్తే మనుజాధిపాః మేనిరే సహితా గంతుం పాంచాల్యాస్తం స్వయంవరం. అక్కడి నుంచి ఈ మనుజాధిపుడు, ఈ మహారాజుని, ఈ మహారాజులందరూ బహువచనం పెట్టారు. పంచపాండవులైనటువంటి ఐదుగురు కూడా ఈ మహానుభావుణ్ణి ముందు పెట్టుకుని మేనిరే సహితా గంతుం, ఈయనతో పాటుగా వెళ్దామని భావించుకున్నారు. సహిత అంటే కూడుకుని.
ఈ మహానుభావుడితో కూడుకుని వెళ్దామని అనుకున్నారు. ఎక్కడికి వెళ్దామని? పాంచాలాస్తం స్వయంవరం, పాంచాల దేశానికి. అక్కడ ద్రౌపదీదేవి యొక్క స్వయంవరం జరగబోతున్నది. ఇక రాబోయే అధ్యాయాలన్నీ కూడా స్వయంవర ఆఖ్యానాలు, అవన్నీ కూడా స్వయంవర పర్వాలు. వివాహం అయ్యేంత వరకు కూడా, వివాహం అయిన తర్వాత కూడా కొన్ని పర్వాలు ఘట్టాలన్నీ కూడా వీళ్ళు పాండవులా, వీళ్ళు బ్రాహ్మణులా, ఎవరు అని చెప్పి సందేహాలు, వీటన్నిటికీ అసలైనటువంటి ద్రౌపది చరిత్రలు ఇవన్నీ కూడా తెలుసుకోవడం ముఖ్యమైనటువంటివన్నీ కూడా ముందు ముందు అధ్యాయాల్లో చెప్పుకుంటున్నాం. ఆదిపర్వం ఇంకొక 60 అధ్యాయాలు చెప్పుకుంటే ఆదిపర్వం అయిపోతుంది. ఇది 199 అధ్యాయాలు నేటితో పూర్తి చేసుకున్నాం. 8847 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఇది శ్రీమన్మహాభారతే ఆదిపర్వణి చైత్రరథ పర్వణి ఏకోన ద్విశతతమోధ్యాయ సమాప్తః. ఏక్వ ఊనః అంటే ఒకటి తక్కువ, ఒకటి తక్కువ. ద్విశత అనే పదానికి అర్థం ద్విశతం అంటే 200. ఏకోన ద్విశతం అంటే ఒకటి తక్కువ, 200 అంటే 199. ద్విశతతమో అధ్యాయ సమాప్త. ఇప్పటిదాకా చైత్రరథ పర్వం అంటే చైత్రరథుడు అనేటువంటి గంధర్వుడు అర్జునుడికి సంబంధించి ఏ ఏ సూచనలు ఇచ్చారు, ఎటువంటి ఆఖ్యానాలు చెప్పారు, అలాగే వశిష్ఠుడు పురోహితుడు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళ గొప్పతనాలు, వశిష్ఠుడు విశ్వామిత్రుడి యొక్క ఆఖ్యానాలు చెప్పుకుంటూ దాదాపు ఒక 10 అధ్యాయాల్లో చక్కటి స్నేహబంధాన్ని ఏర్పరచుకున్నారు ఈ గంధర్వుడు అర్జునుడు పాండవులతో పాటుగా. ఓం శాంతి శాంతి శాంతి. ఏదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.